అందరికీ నమస్కారం, నేను మీ ఎండి ఫ్రమ్ sunburn studios. మీరు కనుక మొదటిసారి మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేయండి. ఇంకా డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ మన కంటెంట్లో భాగంగా మనము పల్నాడు ప్రాంతం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ పల్నాడు ప్రాంతంలోని నర్సరావుపేట పార్లమెంటు స్థానం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ పార్లమెంట్ స్థానం పరిధిలో ఏ ఇద్దరు కాలు దువ్వబోతున్నారు, అలానే ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీకి మెరుగైన అవకాశాలు ఉన్నాయి, అసలు ఈ పార్లమెంట్ పరిధిలో ఎన్ని సెగ్మెంట్లు ఉన్నాయి, అసెంబ్లీ సెగ్మెంట్లు, ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో పోయినసారి ఎవరెవరు గెలిచారు, ఈసారి ఎలా ఉంది పరిస్థితి, ఈ మొత్తం కూడా తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎండ్ వరకు చూస్తూ లాస్ట్లో మీకు నచ్చితే కనుక మధ్య మధ్యలో నేను క్వశ్చన్స్ పెడతా ఉంటాను, ఆ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేస్తూ ఉండండి కామెంట్ సెక్షన్స్లో. సో మొదటగా మనము నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు ప్రస్తుతం కంటెస్ట్ అయిపోతున్న అభ్యర్థుల గురించి తెలుసుకుందాం. ఒకటి, కూటమి తరపునటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు. ఈయన గతంలో వైఎస్ఆర్సీపీకి పనిచేశారు, నర్సరావుపేట ఎంపీగా కూడా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఎన్నికయ్యారు. లక్షా యాభై మూడు వేల చిల్లర మెజార్టీతో ఆయన అయితే గెలవడం జరిగింది. కాలానుగుణంగా మనం రీసెంట్గా మనం జరిగిన ఏవైతే సీట్ల సర్దుబాట్ల విషయంలో ఆయన్ని గుంటూరుకు బొమ్మన్నారు, గుంటూరుకు నేను పోను, ఇక్కడే కంటెస్ట్ చేస్తానని చెప్పి ససేమేరా అని చెప్పేశారు. ఇంకా పార్టీ నుంచి బయటకు వచ్చేసి టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. కూటమిలో ఆయనకు టికెట్ అయితే వచ్చింది నర్సరావుపేటలో. మరోపక్క anil kumar yadav గారు, ఈయన నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేగా చేశారు. అంటే రెండు వేల తొమ్మిదిలో తొంభై ఓట్ల తేడాతో పీఆర్పీ చేతిలో ఓడిపోవడము, రెండు వేల పద్నాలుగులో ఏమో పదిహేను వేలు పైచులకు ఓట్లతో అయితే గెలిచారు. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పైచులకు ఓట్లతో గెలవడం జరిగింది. అలానే జగన్ క్యాబినెట్లో ఇరిగేషన్ శాఖ మంత్రిగా కూడా చేశారు. ఆయన ఇప్పుడు ఆ సీట్ల సర్దుబాటులో భాగంగా ఆయన్ని నెల్లూరు సిటీ నుంచి తప్పించేసి narasaraopet MP పరిధిలో ఆయన అయితే దింపారు. సో వీళ్ళిద్దరు అభ్యర్థులు, వీళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు మేము ముందుంచాను. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుందామంటే ఈ పార్లమెంట్ పరిధిలో మొత్తం సెవెన్ సెగ్మెంట్స్ ఉన్నాయి, అసెంబ్లీ సెగ్మెంట్స్. ఈ సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోయినసారి ఎవరు గెలిచారు, ఈసారి పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. మొదటగా మనం చిలకలూరిపేట నుంచి స్టార్ట్ చేద్దాం. పోయినసారి చిలకలూరిపేటలో ఇక్కడ విడదల రజనీ గారు గెలిచారు. ఈసారి విడదల రజనీ గారు గుంటూరు వెస్ట్కు పోవడం జరిగింది. ఇక్కడ కాబట్టి నా శివనాగ మనోహర్ నాయుడు గారికి ఇచ్చారు. ఆయన ప్రత్యర్థి ఎవరంటే పత్తిపాటి పుల్లారావు గారు. ప్రత్తిపాటి పుల్లారావు గారికి మెరుగైన అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వైసీపీకి ఎటువంటి అవకాశాలు లేవనే చెప్పాలి. మ్యాక్సిమం అక్కడ ఇది ఈ జిల్లాలో అంటే పల్నాడు జిల్లాలోని మొట్టమొదటిగా గెలిచే సీట్ ఏదైనా ఉందంటే టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు, అది మొదటిది చిలకలూరిపేట అవుతుంది. ఇంకా నెక్స్ట్ మనం నర్సరావుపేటకి వెళ్దాం. ఇంకా నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలో వైఎస్ఆర్సీపీకి మొట్టమొదట గెలిచే సీట్ ఏదైనా ఉందంటే అది నర్సరావుపేట. సో ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తన యొక్క హ్యాట్రిక్ ని నమోదు చేసుకోబోతున్నారు. ఆయనకి ఆపోజిట్ గా కంటెస్టెంట్ ఎవరంటే కూటమి తరపున చదలవాడ అరవింద్ బాబు. ఆయనైతే పోటీని అయితే ఇస్తారులే కానీ గెలవలేరు. వైఎస్ఆర్సీపీకి ఇది ఒక sure shot, damn sure seat అనమాట. ఇంకా నెక్స్ట్ మనకి వెళ్ళిపోదాము, మాచర్లలోకి వెళ్ళిపోదాం. మాచర్లలో చూసుకుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున వరుసగా ఐదు సార్లు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు బైపోలు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు గెలుపొందడం జరిగింది. ఆయన డబుల్ హ్యాట్రిక్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరోపక్క జూలకంటి బ్రహ్మారెడ్డి ఈయన మొదటిసారి మాచర్లలో కంటెస్ట్ చేయబోతున్నారు. ఈసారి ఇక్కడ టైట్ కాంటెస్ట్ అనే చెప్పాలి. ఎవరు గెలుస్తారో కూడా ఫింగర్స్ క్రాస్ సిచ్యువేషన్ అనమాట అక్కడ. కానీ ప్రతిసారి ఎలక్షన్ జరిగేటప్పుడు పిన్నెల్లి ఓడిపోతాడు ఓడిపోతాడు అని చెప్పి అందరు కూడా అంటూ ఉంటారు. కానీ ఏదో ఒకటి చేసి మిరాకిల్ లాస్ట్ మూమెంట్లో ఏం చేస్తారో తెలియదు, కానీ మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే గెలుస్తారు. మరి ఈసారి కూడా అదే మ్యాజిక్ రిపీట్ అవుతుందా లేక ఆ మ్యాజిక్ వర్కౌట్ అవుతుందా అనేది చూడాలి. మాచర్లలో అయితే కొద్దిగా టైట్ బ్యాటిల్ అని చెప్పుకోవాలి రెండు పార్టీస్ కూడా. ఇంకా నెక్స్ట్ మనం వినకొండకు వెళ్దాం. వినకొండకు వెళ్తే అక్కడ బొల్లా బ్రహ్మనాయుడు గారు, అలానే ఆయనకు ఆపోజిట్గా జీవి ఆంజనేయులు గారు వీళ్ళిద్దరు ఉన్నారు. జీవి ఆంజనేయులు గతంలో చేశారు రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏమో బొల్లా బ్రహ్మనాయుడు గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య కూడా టైట్ బ్యాటిల్ అయితే ఉంది. ఇక్కడ కూడా ఎవరు గెలుస్తామో అనేది చెప్పలేము, అంత ఈజీ కూడా కాదు చెప్పడానికి. ఇంకా నెక్స్ట్ మనం పెద్ద కూరపాడుకి వెళ్దాం. నంబూరు శంకర్రావు అక్కడ గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచారు. ఈసారి ఆయనకి భాష్యం విద్యా సంస్థ చెందినటువంటి ఒక అధినేత ఆయన అయితే పోటీ చేస్తున్నారంట. ఇక్కడ కొద్దిగా కొద్దిగా టైట్ కంబ్యాటిల్ అయితే ఉంది, కానీ నంబూరు శంకర్రావుకి కొద్దిగా ఎడ్జ్ ఉందని చెప్పి అంటున్నారు. అది రాజధాని ఏరియా అయినా కానీ apart from all those things మనం చూసుకుంటే కనుక ఈయనకి ఎక్కువగా కొద్దిగా ఎడ్జ్ ఉంది అని చెప్పి మనం అయితే తెలిసింది. ఇప్పుడు పెదకూరపాడు కూడా అయిపోయిందండి. సత్తెనపల్లికి వెళ్దాం. సత్తెనపల్లిలో ఇరిగేషన్ శాఖ మంత్రి, ప్రస్తుతం ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినటువంటి అంబటి రాంబాబు గారు ఉన్నారు. ఈయన కూటమి తరఫున టీడీపీకి అయితే టికెట్ వచ్చింది. అందులో కన్నా లక్ష్మీనారాయణ గారికి అయితే టికెట్ వరించింది. సో కన్నా లక్ష్మీనారాయణకి చాలా మంచి ఓట్ బ్యాంక్ అయితే ఉంది, బీసీలో కావచ్చు వాటన్నిటిలో కావచ్చు. మరి ఎలా వర్క్ అవుతుందో తెలీదు. ఇక్కడ కొద్దిగా కష్టమేం చెప్పాలి, వైఎస్ఆర్సీపీకి కొద్దిగా కష్టమని చెప్పాలి. అపార్ట్ ఫ్రమ్ మనం క్షేత్రస్థాయిలో అన్ని కూడా పరిశీలించిన తర్వాత వైఎస్ఆర్సీపీకే కొద్ది కష్టంగా కనిపిస్తుంది సత్తెనపల్లి నియోజకవర్గంలో. ఇంకా గురజాలకు వెళ్దాం. గురజాలలో అయితే కాసు మహేష్ రెడ్డి వర్సెస్ యరపతినేని శ్రీనివాసరావు. యరపతినేని శ్రీనివాసరావు గారు ఐదు సార్లు గురజాల నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది, మూడు సార్లు గెలిచారు. అలానే ఆయన మంత్రిగా కూడా పనిచేశారు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో, పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగులో కూడా ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. ఈసారి కూడా కొద్దిగా టైట్ బ్యాటిల్ ఇక్కడ కూడా. పోయినసారి అసలు కాసు మహేష్ రెడ్డి గెలుస్తారా లేదా అని చెప్పి అనుకున్నాం, కానీ ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచారు. మరి ఈసారి ఆయన పల్నాడుకి కొద్దో గొప్ప వైద్య కళాశాలను తీసుకురావడము, కొద్దిగా రోడ్స్ అనేది బాగా మెయింటైన్ చేయడము, పిడుగురాలను కొద్దిగా అభివృద్ధి చేయడం మొత్తం కూడా జరిగింది. గతంలో ఇవైతే లేవు. ఆయన హయాంలో కూడా కొద్దో గొప్ప మంచి జరిగింది. కానీ ఇక్కడ ఏవి ప్రతికూలంగా పనిచేస్తున్నాయంటే ఫ్యాక్షన్ రాజకీయాలు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే ఊళ్ళకు ఊళ్ళు టీడీపీ నాయకులందరూ కూడా ఖాళీ చేసేసి క్యాంప్స్ పెట్టేసుకొని చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఉండడం జరిగింది. సో అదైతే ఇక్కడ కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. మరి ఎవరు గెలుస్తారనేది కూడా ఇక్కడ కూడా చాలా టైట్ బ్యాటిల్ అన్నమాట గురజాల్లో కూడా. ఇప్పుడు ఈ ఏడు సెగ్మెంట్లు చూసాం, ఏడు సెగ్మెంట్లో కూడా టైట్ ఎడ్జ్ బ్యాటిల్స్ ఉన్నాయి మొత్తం కూడా. కానీ రెండు సీట్లు మాత్రము ఆ రెండు పార్టీలకి ఆల్రెడీ ఇంకా మనం బాండ్ పేపర్ మీద సైన్ చేసి ఇచ్చేవచ్చు. ఒకటి చిలకలూరుపేట, అది టీడీపీకి, ఇంకోటి నర్సరావుపేట, అది వైఎస్ఆర్సీపీకి అన్నమాట. సో ఇప్పుడు వీటిని పక్కన పెడదాం. అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో పోయినసారి అయితే ఏడు సెగ్మెంట్లు కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసేసింది. మరి ఈసారి అటువంటి పరిస్థితి అయితే లేవు, మనం మాట్లాడుకున్నాం ఈ మొత్తం కూడా. ఇప్పుడైతే అభ్యర్థుల విషయానికి వద్దాం. అభ్యర్థులు ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు గారు, ఇటు పొలుబోయిన anil kumar yadav గారు, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం. సో శ్రీకృష్ణదేవరాయలు ఈ పేరు అంటే అసలు ఎవరు కూడా తెలియదు ఒకప్పుడు. అంటే ఈయన ఎలా రాజకీయాల్లోకి వచ్చారంటే ప్రజా సంకల్ప యాత్ర ఏదైతే పాదయాత్ర చేశారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పాదయాత్రలో భాగంగా ఒక యువకుడు ఆ గుంటూరు జిల్లా పాదయాత్ర సాగినన్ని రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి వెంటే తిరిగారు. మామూలుగా ఎవరికి కూడా పరిచయం లేదు ఈయన. ఎవరు కొద్దో గొప్ప ఎవరైతే విజ్ఞానంలో చదువుకుంటారో, విజ్ఞాన విద్యాసంస్థలు చదువుకున్నారో వాళ్ళకి మాత్రమే పరిచయం ఈయన. సో అటువంటి వ్యక్తి గుంటూరు జిల్లా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాదయాత్ర చేసి నర్సరావుపేట టికెట్ని అయితే కన్ఫర్మ్ చేస్తున్నారు. మరి గెలుస్తారా అంటే గెలిచే ఛాన్స్ చాలా తక్కువగానే ఉంది. ఎందుకంటే రాయపాటి సాంబశివరావు గారు ఆయనకు ఆపోజిట్గా కంటెస్ట్ చేశారు గతంలో. సో ఆయనతో కంపేర్ చేసుకుంటే ఈయన కొద్దిగా ఇన్ఎక్స్పీరియన్స్డ్ యువకుడు, ఇది మొత్తం కూడా కొన్ని నెగిటివ్ ఫ్యాక్టర్స్ ప్లే చేసినా కానీ అట్ the last moment మనకి ఏమేమి ప్లే చేసిందంటే జగన్ వేవ్లో ఈయనైతే one lakh fifty three thousand ఓట్స్తో గెలవడం జరిగింది. సో గెలిచిన తర్వాత ఇప్పుడు పార్టీ మారడం మొత్తం కూడా పక్కన పెట్టేద్దాము. సో ఈయనకైతే ఈ ఐదేళ్ల కాలంలో అందరితో కూడా అజాత శత్రువు అని చెప్పి అనిపించుకున్నారు. ఈవెన్ టీడీపీలో కూడా ఈయనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈయన వైసీపీలో ఉన్నప్పుడు. సో అటువంటి మంచి చరిష్మా ఉన్న నేత, చాలా క్లాస్ లీడరు, హుందా లీడరు, తన పనేంటో తను చేసుకుని ఉండే వ్యక్తి, చాలా మృదు స్వభావి కూడా. ఎవరైనా స్టూడెంట్స్ కానీ లేకపోతే ఎవరైనా సమస్యలు తీసుకుని వస్తే కనుక ఫస్ట్ విని వాటిలో సాల్వ్ చేయగల క్యాపబిలిటీ ఉంటే చేయడము, లేకపోతే ఇది ఇలా చేస్తే బాగుంటుంది అప్పుడు మాత్రమే చేయగలమని చెప్పి వాళ్ళకి ఆ మ్యాటర్ని విశదీకరించి చెప్పడం మొత్తం కూడా చేయడము, ప్రజల్లో మన్ననలు అయితే గట్టిగా పొందారు. కానీ ఈయనకి ఒక క్లాష్ అయితే జరిగింది ఈయన ఎంపీగా ఉన్నప్పుడు. సో చిలకలూరుపేటకు సంబంధించినటువంటి విడదల రజనీ గారితో ఈయనకి ఒక క్లాష్ అయితే జరిగింది. దాంట్లో భాగంగానే అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చిలకలూరుపేట అంటేనే వీళ్ళిద్దరు కూడా పోటా పోటీగా చేసుకోవడం ఈ మొత్తం కూడా జరుగుతుంది. ఈయనని గుంటూరు పోమనడానికి కూడా, గుంటూరు పోకుండా ఉండడానికి నేను అక్కడ పోనని చెప్పడానికి కూడా ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే గుంటూరు వెస్ట్లో విడదల రజని ఉన్నారు. సో నేను అక్కడికి వెళ్ళను, నా పర్ఫార్మెన్స్ బాగుంది, మీరు పర్ఫార్మెన్స్ చూస్తే టికెట్లు ఇస్తా అన్నారు, నా పర్ఫార్మెన్స్ మరి బాగుంది, నేను ఇక్కడ కంటెస్ట్ చేసే గెలిచే సీటే, మరి నన్ను అక్కడికి ఎందుకు పంపిస్తున్నారు చెప్పి ఇదే మాట్లాడడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నువ్వు గుంటూరుకి వెళ్ళి ఓడిపోతే రాజ్యసభ ఇస్తామని చెప్పినారు. ఓడిపోయే చోట పోయి నేను పోటీ చేసి నా నేను పోగొట్టుకోవడం ఎందుకు, నాకు రాజ్యసభ ఇవ్వడం ఎందుకు, అదేంతో గెలిచే సీటే నేను గెలుస్తాను కదా అని చెప్పి విభేదించి ఆయన బయటికి రావడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ ఈ మొత్తం ఇష్యూస్ కనుక మనం పక్కన పెడితే ఈయనకి వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కూడా చాలా మంచి నెట్వర్కే ఉంది. ఈవెన్ ఇప్పుడు కూడా ఈయన టీడీపీలోకి వెళ్ళినా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకిలో వీళ్ళ ఈ వ్యక్తి అంటే, ఈ పర్టికులర్ లీడర్ అంటే కొద్దిగా సానుభూతి అయితే ఉంది అందరికి కూడా. మరి ఇవన్నీ ఈ సానుభూతి మొత్తం కూడా రేపటి రోజున క్రాస్ ఓటింగ్గా పోతే తప్పకుండా sri krishna devarayulu గారే గెలుస్తారు. ఇంకా వేరే పక్క anil kumar yadav, anil kumar yadav గారు ఎక్కడో నెల్లూరు సిటీ నుంచి వచ్చారు, ఇక్కడికి వచ్చేసారు ఇప్పుడు పల్నాడు ప్రాంతానికి. ఇక్కడ పెద్దగా పరిచయం లేదు. గతంలో అడపాదడపా ఒక రెండు మూడు సార్లు మీటింగ్లోకి వచ్చారు. ఆ మాచర్ల మీటింగ్లు కావచ్చు, లేకపోతే వినుకొండ మీటింగ్లు కావచ్చు, అప్పుడప్పుడు ఒక రెండు మూడు మీటింగ్లు మాత్రమే ఐదేళ్ల కాలంలో వచ్చిపోయారు. ఇప్పుడు ఆయన అయితే పూర్తిగా మకా మార్చేసి పల్నాడు ప్రాంతానికి వచ్చారు. ఈయనకేందంటే ఆయనలాగా క్లాస్ ఇమేజ్ లేకపోయినా కానీ మాస్ ఇమేజ్ ఉంది. ప్రజల్లో చొచ్చుకుపోతారు. ఏ ప్రాంతమైనా ఏ ఊరైనా పోయేసి ఎమ్మటే వాళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకునేటువంటి అట్రాక్షన్ ఉంది. అలానే అటువంటి పవర్ అయితే ఉంది ఆయనకి. ఈయన స్పీచ్లతో ఆకట్టుకోవడం విధము అది మొత్తం కూడా. ఈయన ఒక బలమైన బీసీ నేత. సో ఇక్కడ బీసీ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు పల్నాడు ప్రాంతంలో. ఈ బీసీ ఓటర్లు అందరూ కూడా తమ కులస్తులకే ఇచ్చాం కాబట్టి వాళ్ళందరూ కూడా గంప గుత్తుగా ఇటే వస్తా ఓటు వేస్తారని చెప్పి క్యాస్ట్ బేస్డ్ ఫార్ములాని అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్లై చేయడం జరిగింది. మరి ఈ క్యాస్ట్ బేస్డ్ ఫార్ములా ఎంతవరకు వర్కౌట్ అవుతుందా అనేది రేపు రాబోతున్న ఎలక్షన్స్లో అయితే చూడాలి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేజర్ ఫ్యాక్టర్ ఈయనకి కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ ఏం క్రియేట్ చేస్తుందంటే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోలవరము ఇరవైలో కంప్లీట్ చేస్తాం, ఇరవై ఒకటిలో కంప్లీట్ చేస్తాం అని చెప్పి డెడ్ లైన్లు పెట్టడము, దాని తర్వాత దాన్ని పూర్తిగా విస్మరించడము, అంటే చెప్పిన మాటలు నిలబెట్టుకోలేకపోయారని చెప్పి ఈయనపై కొద్దిగా ఇంపాక్ట్ ఉంది. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఆయన ఆకట్టుకోలేకపోయాడని చెప్పి కూడా కొంతమంది అయితే బలమైన విమర్శలు అయితే చేశారు. వీటన్నిటిని కూడా ఎలా కౌంటర్ బ్యాక్ చేసి ఎలా ప్రజల్లో పోతారనేది చూద్దాం. పల్నాడులో అయితే ఈయన మకావు పెట్టేశారు, ప్రజల్లోకి అయితే బలంగా పోతున్నారు. ఇక్కడ ప్రజల్లోకి పోవడము, మీటింగ్లు పెట్టడము, అందరితో కలుపు కలుపుగా పోవడంలో sri krishna devarayulu కన్నా కొద్దిగా ఈయనే ముందు ముందు వరుసలో ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. మనకు అందుతున్న రిపోర్ట్స్ ప్రకారము మన టీమ్స్ అందరూ కూడా అక్కడ రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నారు, మానిటర్ చేస్తున్నారు ఎవరు ఎలా దూసుకుపోతున్నారు ప్రచారంలో అని. సో ప్రచార పర్వంలో అయితే ముందంజలో anil kumar yadav గారు అయితే ఉన్నారు. సో రానున్న రోజుల్లో మరి ఎటువైపు పడుతుందో, ఈ నాణ్యము బొమ్మ వైపు పడుతుందో బొరుసు వైపు పడుతుందో చూడాలి. మరి ఒక టైట్ బ్యాటిల్ అయితే ఉంది ఇక్కడ కూడా. ఇక్కడ ప్రధానంగా అయితే వైఎస్ఆర్సీపీకి ఏడు సీట్లు కొట్టేశారు పోయినసారి. మరి ఈసారి ఎన్ని సీట్లు కొడతారు అన్న దానిపైనే వీళ్ళ యొక్క విజయావకాశాలు అయితే ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ గుంటూరు జిల్లాలో ప్రధానంగా మనకి రాజధాని సంబంధించిన ఇంపాక్ట్ కూడా ఉంటుంది. ఈవెన్ ఇది రాజధాని పరిధిలో రాకపోయినా రాజధాని పక్క ప్రాంతాలే కాబట్టి ఇవన్నీ కూడా సో ఇక్కడ కూడా కొద్దిగా ఆ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. అలానే జగన్మోహన్ రెడ్డి కోర్ ఎవరైతే కోర్ ఫ్యాన్ బేస్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఓట్లు కూడా ఎటు పోవు, గంపగుత్తుగా ఇటే ఉంటాయి. వీళ్ళు న్యూట్రల్స్ని కొద్దిగా ఇటు చేర్చుకోగలిగితే చాలు, కానీ వాళ్ళు కూడా గెలవచ్చు. సో ఇప్పటి వరకు మనం చూసిన దాని ప్రకారం చూస్తే కనుక ఇక్కడ కూడా టైట్ బ్యాటిలే. పోయినసారి లక్ష యాభై యాభై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలిచారు కాబట్టి ఈసారి ఎవరు గెలిచినా కానీ యాభై వేల ఓట్ల లోపు మాత్రమే గెలుస్తారని చెప్పి మాకు అందిన రిపోర్ట్ అండి. మీరు కూడా మీ యొక్క కామెంట్ని మా కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. narasaraopet MP స్థానానికి ఎవరు ఎంపీ అవ్వబోతున్నారు, ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీకి మెరుగైన అవకాశాలు ఉన్నాయి, మీరు మీ ఆన్సర్స్ని మా కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్, అనలిటికల్ అలానే అనాలిసిస్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి sunburn studios. Me M D is signing off from today show.